ఇక్కడ అమ్మవారు శరీరాన్ని యోగాగ్నిలో విడిచిపెట్టింది. యోగాగ్నిలో విడిచిపెడితే ప్రమదగణాలన్నిటికీ కూడా కోపం వచ్చి అమ్మవారితో వచ్చిన ప్రమదగణాలు దక్షుడి మీద పడ్డాయి. శివనింద చేస్తే సంతోషపడేటటువంటి లక్షణం ఉన్న వాళ్ళలో ఒకడు భృగువు. కాబట్టి ఆ భృగువు ఏం చేశాడంటే ప్రమదగణాలని ఓదించడం కోసమని అప్పటికప్పుడు హోమం చేసి అందులోంచి కొంతమంది దేవతల్ని సృష్టించి ప్రమదగణాలని తరిమి కొట్టాడు. అమ్మవారు శరీరం వదిలేసింది, ప్రమదగణాలు ఓడిపోయాయి. పరమశివుడు నిశ్చింతగా కైలాసంలో తనలో తాను రమిస్తూ ఉన్నాడు. నారదుడు కైలాసానికి వెళ్ళి ఇటువంటి ఉపద్రవం ఏర్పడింది, దక్షుడు నీ మీద కక్షతో ఇటువంటి యజ్ఞం చేయడమే కాకుండా ఆయన యొక్క నడవడికి ఖేదము పొందినటువంటి సతీదేవి తన దేహత్యాగం చేసింది అని చెప్పాడు. చెప్పేటప్పటికి ప్రశాంతంగా కూర్చున్న పరమశివుడు ఒక్కసారి పైకి లేచాడు. ఆద్యుండుగ్రుడు నీలకంఠుడి బదైత్యారాతి దష్టోష్టుడై ఆద్యద్భూరి మృగేంద్ర ఘోషమన భీమ ప్రక్రియన్నవ్వుచున్ విద్యుద్వహ్ని శిఖా సముచ్చయరుచిన్ వెల్గొందు చెజ్జటన్ సద్య క్రోధముతోడ పుంచి వైచన్ క్ష్మాచక్ర మధ్యంబునన్. ఒక్కసారి కోపంతో ఊగిపోయి పైకి లేచి అర్జుండుగ్రుడు నీలకంఠుడి బదైత్యారాతి దష్టోష్టుడై ఆద్యద్భూరి మృగేంద్ర ఘోషమున భీమ ప్రక్రియన్నవుచున్. ఒక సింహం నోరు విప్పి పెద్ద గర్జన చేస్తే ఎలా ఉంటుందో అటువంటి వికటాట్టహాసం చేసి తన జటామండలంలోంచి విద్యుత్ శిఖ ఎలా మెరిసిపోతూ ఉంటుందో అటువంటి జటనొక దాన్ని ఊడబెరికి ఆ జటని తీసి భూమండలం యొక్క మధ్య భాగానికి వేసి కొట్టాడు. కొట్టేటప్పటికి పరమశివుని యొక్క కోపంలోంచి పుట్టినటువంటి ప్రాణి ఒకటి పైకి లేచింది. అభ్రం లిహాదభ్ర విభ్రమా భ్రభ్రమ కృణీల దీర్ఘ శరీరమమర ప్రజ్వల జ్వలన దీప్త జ్వాలిక జ్వాల జజ్వల్యమాన కేశములు మెరయ జండ దిగ్వేదండ శుండాబదోర్దండ సహస్రద్యుతిహేతి సంఘమొప్ప వీక్షణత్రయలోక వీక్షణద్యుతిలోక వీక్షణతతి దుర్నిరీక్షమగుచు గ్రకచ కఠిన కరాళ దంష్ట్రలు వెలుంగ ఘన కపాలాస్తి మలికలు దనర అఖిలలోక భయంకరుండగుచు వీరభద్రుడు దయించె మారట రుద్రుడగుచు అన్నారు పోతన గారు. అసలు ఆ పుట్టినటువంటి స్వరూపం ఎంత భయంకరమైనటువంటిదో చెప్పడానికి అసలు ఆ పద్యాన్ని చదవడం కష్టం. అటువంటి పద గుంభనంతో కూడుకున్న పద్యం పడిపోయింది పోతన గారికి. ఆ వచ్చినటువంటి వాడు భూమి ఆకాశములు రెండూ కూడా నిండిపోయి నల్లటి శరీరంతో వేయి బాహువులతో వేయి రకములైనటువంటి ఆయుధాలతో ఒక్కసారి పుట్టాడు. అభ్రం లిహాదభ్ర విభ్రమ భ్రభ్రమ కృణీల దీర్ఘ శరీరమమర ప్రజ్వల జ్వలన దీప్త జ్వాలికాజాల జజ్వల్యమాన కేశములు మెరయ ఆయన జుట్టు ఇలా లేచి నిలబడితే అంతటా కూడా దీపాలు ఆకాశంలో వెలిగిస్తే ఎలా ఉంటాయో ఆ చివర్లో అలా వెలిగిపోతున్నాయి. అటువంటి శరీరంతో వేయి బాహువులతో, వేయి బాహువులలో వేయి ఆయుధాలు పట్టుకొని ఒక్కసారి లేచి నిలబడి పరమశివుడి దగ్గరికి వచ్చి ముదమార ప్రదక్షిణమాచరించి పరమశివుడికి ఒక ప్రదక్షిణం చేసి నమస్కరించి వీడ్కొని ఆయన దగ్గర సెలవు తీసుకుంటూ, తండ్రి నాకేది ఆజ్ఞ అని అడిగాడు. నన్ను ఎందుకు సృజించావు అని అడిగాడు. దక్ష ప్రజాపతి నిరీశ్వర యాగం చేశాడు. ఎంత ఓర్పు పట్టినా హద్దు తప్పాడు. అందుకే దక్ష ప్రజాపతి యొక్క యజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుడికి బుద్ధి చెప్పు. దక్షుడికి దక్షుడి యొక్క యజ్ఞంలో పాల్గొనడానికి వెళ్ళినటువంటి దేవతలందరినీ కూడా హింసించు, బయలుదేరి విజయం సాధించన్నాడు. వెంటనే ఒక పెద్ద శూలం ఒకటి పట్టుకున్నాడు, దాన్ని పట్టిసమంటారు. ఆ పెద్ద శూలం పట్టుకుని ఆయన బయలుదేరితే ఆయన యొక్క పదఘట్టనలకి జలం జలధ్వనుల పదనూపురముల్ రోయ కృతాంతకాంతక సితస్ఫుట శూలము మిరయ జచ్చరన్ భీషణ ప్రభల్తనర. ఆయన ఒంట్లోంచి వచ్చినటువంటి కాంతి చేత బ్రహ్మాండమంతా నిండిపోయింది. యమధర్మరాజు కూడా ఆ శూలాన్ని చూసి స్పృహ తప్పిపోతాడు. అటువంటి శూలాన్ని పట్టుకున్నాడు. పట్టుకుని ఆయన యొక్క పాదములకు పెట్టుకున్నటువంటి గజ్జెలు ఘల్ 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 అని చప్పుడు చేస్తుంటే భూమి ఆయన యొక్క బరువు మొయ్యలేకపోయింది. అంత భయంకరంగా అడుగులు వేసుకుంటూ దక్ష ప్రజాపతి యజ్ఞం చేసినటువంటి దక్షవాటికా వైపుకి అడుగులు వేస్తూ బయలుదేరాడు. ఆ వీరభద్ర స్వరూపాన్ని స్మరించినంత మాత్రం చేత భక్తులైన వారికి రక్షణ కలుగుతుంది. వీరభద్ర స్వరూపాన్ని ఒక్కసారి స్మరించినంత మాత్రం చేత ఉపద్రవం తీసుకురావాలి, పాడు చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఎవరుంటారో, బాధ పెట్టాలనుకున్నటువంటి గ్రహాలు ఏవి పొంచి ఉన్నాయో ఆ గ్రహములన్నీ కూడా ఉపశాంతి పొందుతాయి. వీరభద్ర స్వరూపం అంత గొప్పది. అందుకే శివకవచంలో కూడా వీరభద్ర స్వరూపం గురించి మాట్లాడుతూ అంత గొప్పగా కీర్తిస్తారు.